నమస్కారం ప్రజలారా. మన షర్మిలక్క హిందూ దేవాలయాలు కట్టకూడదు, హిందూ దేవాలయాలు కట్టమని మిమ్మల్ని ఎవరు అడిగినారు, దళిత వాడల్లో హిందూ దేవాలయాలు దేనికి కట్టాలా అని చెప్పి మాట్లాడింది. సరే, ఇంతకు ఏళ్లకు ఎందుకు అంత కక్ష, హిందువులంటే దేనికి అంత కక్ష సాధింపు ఎందుకు? సరే, మనం అధికారంలో, మన వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతే టీటీడీ నిధుల్ని ఏ విధంగా వాడినామో అందరికీ తెలుసు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉండేటువంటి చైర్మన్ దళిత వాడల్లో ఐదు వేల దేవాలయాలు నిర్మించాలని, నిర్మిద్దాం అని చెప్పి ఒక ఆలోచన అదైతే చెప్పడం సీఎం గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సరే, ఇంతకు షర్మిల గారు ఏం మాట్లాడతారో ఒకసారి విందాం ప్రజలారా. విని తర్వాత మనం వీడియో ఒక విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే హిందువుల మీదే దేనికి దాడులు, హిందువుల మీదే దేనికి ఇటువంటి వ్యాఖ్యలు, హిందూ దేవాలయాల మీదే దేనికి దాడులు జరిగినాయి గతంలో ఏందనేది ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. చెప్పమ్మా.
నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తా ఉండదా, కేవలం షర్మిల గారే వ్యతిరేకిస్తా ఉండారా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకునేటువంటి పరిస్థితి. దేనికంటే ఎక్కడా కూడా కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకొని ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడినారా? కేవలం నీ కడుపు మంటకే నువ్వు హిందువుల మీద విషం కక్కాలనేటువంటి ప్రయత్నంలోనే నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావా షర్మిలమ్మ అని ఈరోజు అనుకునేటువంటి పరిస్థితి. చెప్పు నువ్వు ఇంకా చెప్పు.
చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తి ఎత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి.
అమ్మా షర్మిల, నేను నీకేం తెలియజేస్తానంటే ఇది ఏమి రాష్ట్ర ఖజానా నుంచో లేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ అయితే ఉన్నాయో వాటి నిధుల్ని తీసుకొని పోయి ఏమి హిందూ దేవాలయాలు కట్టడం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీ బోర్డు, టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయము. వాళ్ళు ఏ విధంగా ధర్మ ప్రచారాలు చేస్తారో చూసినాం, ధర్మ ప్రచారాలు ఏ విధంగా చేస్తారో చూసాము. అదేవిధంగా దళిత వాడల్లో గుడి కట్టాలనేటువంటి సంకల్పం కూడా వాళ్ళు తీసుకున్నారు. ఆ ఆ దశగా ముందుకు పోతున్నారు. ఐదు వేల గుళ్ళు నిర్మించాలి అనుకున్నారు. వాళ్ళు ఏమి మన చర్చి పక్కన మేము మా గుడి కట్టుకుంటాం అనలేదే, ఎవరు కూడా చర్చి పక్కన గుడి కడతాం వల్ల లేదు ఇంకొక దగ్గర గుడి కడతాం వల్ల. వాళ్ళు ఏమైనా చెప్పినారా మీకు? ఎక్కడ చర్చిలు ఉన్నాయో ఆ చర్చి పక్కనే మేము గుడులు కడతామని ఏమన్నా చెప్పినారా? రాష్ట్ర ప్రజలారా, నేను ఎవరిని కూడా ఏడ కించపరిచి మాట్లాడడం లేదు.
కేవలం హిందువుల గురించి మాట్లాడినటువంటి షర్మిల గారికి మాత్రమే నా విన్నపం, ఎక్కడైనా సరే వాళ్ళు చర్చి పక్కన మేము కడతాం అనలేదే, లేదు మీరు మీరు క్రిస్టియన్ గిని మీరు క్రిస్టియన్ కాదు, క్రిస్టియన్ నుంచి హిందువులు లేక మారండి అని ఎక్కడా చెప్పలేదే. మన బ్రదర్ అనిల్ గారు ఏ విధంగా చేస్తారమ్మా? ఏ రోజైనా సరే ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా సరే మాట్లాడినారా? ఇప్పుడు మళ్ళా కొత్తగా నీ కుమారుడు రాజారెడ్డి కూడా దిగినాడు రంగంలోకి, ఆయన వర్షాన్ని ఆపితే ఈయన మంటల్ని ఆరుతాడు నీ కొడుకు. దీనికి ఏం చెప్తావు? ఇప్పుడు మీ అనిల్ గారు కూడా ఎన్ని కోట్ల రూపాయలు ఫండింగ్ తెచ్చుకుంటున్నాడు, ఎన్ని చర్చీలు కట్టున్నారు, ఎవరైనా ఏనాడైనా సరే మాట్లాడినారా? కేవలం హిందువుల మీదకి వచ్చితే దేనికి మీకు అంత బాధ, అంత నొప్పి కలుగుతుంది? దీనికి చెప్పండి సమాధానం. అంటే హిందువులు ఎవరు గుళ్ళు కట్టుకోకూడదు, దళిత వాడల్లో ఎక్కడా కూడా గుళ్ళు ఉండకూడదా? దళిత వాడల్లో గుళ్ళు ఉండకూడదని ఎవరు చెప్పినారు? ఎవరన్నా చెప్పినారా? పోనీ లేదు, వాళ్ళు క్రైస్తవ మతానికి చెందినటువంటి వాళ్ళు అయితే వాళ్ళని ఏమన్నా మీరు మారండి, మీరు హిందువులు లేక రాండి, మీరు మీ హిందువులు లేక వచ్చి మీ వాడలో ఈ గుడిని కట్టండి అని ఏమన్నా బిఆర్ నాయుడు గారు చెప్పినారా? సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెప్పినారా? ఎవరు చెప్పలేదే. వాళ్ళ కాడికి వెళ్ళి అయ్యా మాకు గుడి కట్టియండి అంటే వాళ్ళు కట్టించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఐదు వేల దేవాలయాలు, అదేమి రాష్ట్ర ప్రభుత్వంతో కట్టినటువంటి గుళ్ళు కాదు, తిరుమలకు వచ్చినటువంటి ఆదాయంతో కట్టేటువంటి గుడులు. నీకు అర్థమవుతుందో అర్థం కాలేదో మరి ఎవరైనా నీ పక్కన ఉంటే అడిగి కనుక్కో షర్మిలక్క, ఎందుకు ఊరికే ఇటువంటి ఇది చేస్తావో? ఆ టీటీడీలో మనమేమి నిర్ణయాలు ఏమి ఇవ్వలే, వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ సలహాదారులు, వాళ్ళ బోర్డు మెంబర్లు, వాళ్ళ చైర్మన్లు అందరూ ఉంటారు. అదొక ధార్మిక సంస్థ. హిందూ ధర్మ ప్రచారాలు ఏ విధంగా చేస్తూ ఉంటారు వాళ్ళు, ఏ విధంగా గుళ్ళు కట్టిస్తూ ఉంటారు. దేనికి దేనికి హిందువుల కాడికి వచ్చితే చాలు, హిందువుల దగ్గరికి వచ్చితే చాలు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు దేనికి చేయాల్సి వస్తుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇన్ని చర్చిలు కట్టినారు, హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు ఏమో బయటకు వచ్చి మాట్లాడాలా, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఏమో బయటకు వచ్చి మాట్లాడాలా, హిందువుల దేవాలయాలు కొట్టేసినారు మన జగనన్న అధికారంలో ఉంటే ఆ రోజు దేనికి వచ్చి మాట్లాడాలా? మనం ఒక క్రైస్తవానికి చెందినటువంటి వాళ్ళము. నేను ఇక్కడ ఏ ఊరిని ఎవడి మతం వాడి గొప్ప, ఎవడి కులం వాడి గొప్ప, కానీ కానీ షర్మిల గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి హిందువు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. దేనికంటే ఏమి ఏమి ఇంట్లో నుంచి తీసుకొచ్చి డబ్బులేమి ఇలా, లేదు ఇంకొక రకంగా ఏం డబ్బులేమి ఇలా, లేదు రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయాన్ని ఏమన్నా ఇది చేయలా, లేదు రాష్ట్రంలో ఉండేటువంటి నిధులు తీసుకొని పోయి గుళ్ళు కట్టలా, దళిత వాడల్లో గుళ్ళు కడితే ఇంకెందుకయ్యా బాధ?
ఏమికి ఎందుకంట? ఇప్పుడు దళిత సోదరులు అందరూ కూడా ఎవరు క్రిస్టియన్లుగా లేరా? దళిత సోదరులు ఎవరు పూర్తిగా హిందువులుగాను లేరా? వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. వాళ్ళకి చర్చి ఉంటే వీళ్ళకు గుడి మేము కట్టిస్తాము అని చెప్పినారు. ఐదు వేలు కాదు పదివేల గుళ్ళు కడతారు. నీకు వచ్చిన బాధ ఏంది, నాకు వచ్చిన బాధ ఏంది? ఎవడికి రాలా బాధ ఆడ? హిందువులు వాళ్ళు ఆలయాలు నిర్మించుకునేదానికి మేము మద్దతు ఇస్తాం, మేము డబ్బులు ఇస్తాం, మేము గుళ్ళు నిర్మిస్తాం, మీ వాడల్లో కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అని చెప్పి వాళ్ళు చెప్తే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు చెప్పినారు? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ఏమన్నా దీన్ని ఖండిస్తున్నారా? ఓన్లీ షర్మిల గారే ఖండిస్తున్నారా దీన్ని? కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులతో నువ్వేమన్నా మాట్లాడి నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావా? లేదు. నీకు నచ్చలా, నువ్వు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి నాకు నచ్చలేదని చెప్పలేక ఈ హిందూ దేవాలయాలన్నింటినీ కూడా ఎందుకు ఈ మాదిరి ఎవరు అడిగినాడు చంద్రబాబు నాయుడు గారిని ఏందంటున్నారు. అదేవిధంగా చూస్తే పూజారులు ఎవరు పెడతారు అంటున్నారు. అమ్మా షర్మిల, నీకే చెప్తున్నా, అయిను దళిత సోదరులు వాళ్ళు కూడా పోయి పురోహితం నేర్చుకుంటున్నారు తెలుసా నీకు? ఆ విషయం తెలుసా? ఎందుకు ఈ వేద పాఠశాలలో వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారమ్మా? ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు హిందువుల మీద హిందువుల మీద ప్రతి ఒక్కసారి? ఇది ఇప్పుటాంచి కాదు, మనకి ఎప్పటి నుంచో ఉన్నది ఇది గజ్జి. ఈ ఈ పిచ్చి ఈ గజ్జి అనేది ఎప్పటి నుంచో ఉన్నది. నీ మొగుడు అనిల్ గారు ఏ విధంగా మత ప్రచారకులు చేస్తారమ్మా? ఏనాడైనా ఒకటి ఆలోచన చేయండి, ఏనాడైనా సరే అనిల్ గారు పెట్టినటువంటి మీటింగులు కానీ ఆయన నిర్మించినటువంటి చర్చిలు కానీ ఏ రోజైనా ఏ పార్టీ వాడైనా ఏ హిందూ అయినా సరే ఎవడైనా వ్యతిరేకంగా మాట్లాడినారా? లేదు దుర్భాషలు ఆడినారా? లేదు ఇంకొక రకంగా ఏమన్నా మాట్లాడినారా? ఎవరు మాట్లాడకపోగా ఇప్పుడు మళ్ళా నీ కొడుకు వచ్చినాడు రంగంలోకి, రాజారెడ్డి కూడా. ఈయన వర్షాన్ని ఆపుతాడు, ఆయన ఇంకొకటి ఆపుతాడు, ఆయన మంటలే ఆపుతాడు, ఆయన అగ్గినే రాకుండా చేస్తాడు. అది అట్ట చేసుకోవచ్చు. కానీ హిందువులు మాత్రం హిందూ దేవాలయాలు అనేది కట్టకూడదు. సో రాష్ట్ర ప్రజలారా, నేనేం తెలియజేస్తానంటే వీళ్లకు తిరుమల అనేది ప్రశాంతంగా ఉండేది, తిరుమల ప్రశాంతంగా ఉండటం ఇష్టం లే, హిందువులు ఎవరు రాష్ట్రంలో ఉండేది కూడా ఇష్టం లేదనుకుంటా. ఇప్పుడు హిందూ దేవాలయాలు నిర్మిస్తూ ఉంటే వీళ్ళు ఏ విధమైనటువంటి భాష మాట్లాడుతున్నారు ఏందో చూడండి. గతంలో మా పార్టీ అధికారంలో, మా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఎక్కడా గుళ్ళు కట్టిన పాపానైతే పోలా, ఉన్న గుళ్ళే పడగొట్టినటువంటి పరిస్థితి. టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ ఎన్ని కథలు, ఎన్ని కార్ఖానీలు, ఎన్ని ఎన్ని మెహర్బానీలు చేసినామో అందరికీ తెలుసు. సరే, ఇప్పుడు ఏదో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ చైర్మన్ ఈ ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకొని హిందూ దేవాలయాలు కట్టాలి, ఐదు వేల గుళ్ళు దళిత వాళ్ళలో నిర్మిద్దాం అనేటువంటి ఒక దీంట్లో ముందుకు పోయినారు. దాన్ని ఏ విధంగా ఖండిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఏమో కూడా రాజన్న పెట్టే కదా, మరి ఏమో కూడా అంతో ఇంతో ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ప్రజలారా, హిందూ దేవాలయాలు నిర్మించడానిపైన షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ఏమనిపించినాయి అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.